బహుముఖ ప్రజ్ఞాశాలి స్వర్గీయ భారత మాజీ ప్రధాని pvnarsimharao గారికి భారతరత్న పురస్కారం దేశ ప్రజలకు గర్వకారణం. ఈ సందర్భంలో telanganareporter pvnarsimharao గారికి ఘనంగా నివాళులర్పిస్తూ భారతరత్న ప్రకటించడంలో కృషి చేసినటువంటి భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
కేంద్ర ప్రభుత్వం మరోసారి భారతరత్న పురస్కారాలను ప్రకటించింది. మాజీ ప్రధానులు pvnarsimharao, Charan Singh, వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ను అత్యున్నత పౌర పురస్కారంతో గౌరవించింది. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా తెలియజేశారు. భారత ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మకమైన సంస్కరణలకు బీజం వేసి కుంటుపడుతున్న ఎకానమీని తిరిగి పట్టాలెక్కించిన సంస్కరణశీలి, బహుముఖ ప్రజ్ఞావంతుడు pvnarsimharao. ఆయన హయాంలో ఆర్థిక వృద్ధి, ఎగుమతులు, అంతర్జాతీయ సంక్షోభాలకు ఎదురొడ్డి నిలవడం, విదేశీ మారక ద్రవ్య నిల్వలు, సమాచార సాంకేతిక పురోగతి, స్టాక్ మార్కెట్లు, టెలికమ్యూనికేషన్ల వంటి పలు రంగాల్లో ఆకాశమే హద్దుగా భారత్ చెలరేగింది. గతంలో ఆహార పదార్థాల దిగుమతిలో అట్టడుగున ఉన్న భారత్ ఇవాళ అంతర్జాతీయ సమాజానికి పెద్ద ఎత్తున ఆహార ధాన్యాలను ఉత్పత్తి చేసే దిశగా ఆవిర్భవించిందంటే అది pvnarsimharao సంస్కరణలే కారణమని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. pvnarsimharao 1991 జూన్ నెలలో ప్రధానమంత్రి పీఠాన్ని అధిరోహించినప్పటికీ భారతదేశంలో ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉండేవి కావు. హరిత విప్లవం కారణంగా కొద్దిపాటి ఆహార స్వావలంబన సాధ్యపడినప్పటికీ ఇతర రంగాలన్నీ దీనస్థితిలో ఉండడంతో దేశ స్థూల జాతీయోత్పత్తి 3%గా కొనసాగుతుండేది. మరోవైపు ఇంటిని చక్కదిద్దుకునే దారి తెలియక 20 కోట్ల డాలర్ల రుణం కోసం 20 టన్నుల బంగారాన్ని యూనియన్ బ్యాంక్ ఆఫ్ స్విట్జర్లాండ్కు తాకట్టు పెట్టిన పరిస్థితి నెలకొంది. ఇందిరాగాంధీ 1966లోనే సంస్కరణల కోసం విఫల ప్రయత్నం చేశారు. రాజీవ్ గాంధీ కంప్యూటర్లు, కలర్ టీవీలను తీసుకువచ్చారు. కానీ అప్పటి పరిస్థితుల దృష్ట్యా ఆర్థిక సంస్కరణలపై ప్రత్యేక దృష్టి సారించలేకపోయారు. ఇంతలో దేశ ఆర్థిక సమస్యలు పెరిగిపోయాయి. 1980లో ఈ సమస్యలు మరింత రెట్టింపయ్యాయి. 1990 ఇవి తీవ్ర రూపం దాల్చాయి. 1991 నాటికి భారతదేశం క్లోజ్డ్ ఎకానమీగా ఉండేది. అంటే ప్రతి నిర్ణయం ప్రభుత్వ చేతుల్లోనే ఉంటుంది. ఎంత ఉత్పత్తి చేయాలి, ఎంత ఖర్చు చేయాలి, ఎంతమంది వినియోగించాలనే అంశాలన్నీ ప్రభుత్వమే చూసుకుంటుంది. ఈ వ్యవస్థని పర్మిట్ రాజ్ లేదంటే లైసెన్స్ రాజ్ అంటారు. ఇందుకు భిన్నంగా ఓపెన్ ఎకానమీలో ప్రభుత్వం పెట్టుబడులను తగ్గించి ప్రైవేట్ సంస్థలను ప్రోత్సహించారు. ఈ ఆర్థిక సంస్కరణలు ప్రకటిస్తూ అప్పటి ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్ జూలై 24, 1991న బడ్జెట్ ప్రవేశపెట్టారు.
దేశీయ మార్కెట్లో కంపెనీల మధ్య పోటీ పెంచుతామన్నారు. లైసెన్సింగ్ రాజు ముగిసింది. కంపెనీలకు నిబంధనలతో కూడిన పర్మిట్లు ఉండవని చెప్పారు. ఎగుమతులను ప్రోత్సహించడం, దిగుమతి లైసెన్సింగ్లో సడలింపుల లక్ష్యంగా బడ్జెట్లో పలు మార్పులు ప్రకటించారు. ఎగుమతులను ప్రోత్సహించడానికి దిగుమతి, ఎగుమతి విధానంలో విదేశీ పెట్టుబడులను స్వాగతించారు. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఉద్యోగాలు సృష్టిస్తాయని తెలిపారు. సాఫ్ట్వేర్ ఎగుమతి కోసం ఆదాయ పన్ను చట్టం సెక్షన్ 80 హెచ్ఎస్సి కింద పన్ను మినహాయింపు ఇచ్చారు. ఈ బడ్జెట్ను ఆధునిక భారతదేశ చరిత్రలో అతిపెద్ద నిర్ణయాల్లో ఒకటిగా పరిగణిస్తారు. విద్యాశాఖను మానవ వనరుల అభివృద్ధి శాఖగా మార్చడం, జైళ్ల శాఖలో సంస్కరణలు తేవడం, నవోదయ పాఠశాలల ఏర్పాటు, గురుకుల విద్యకు నాంది, ఇలాంటి పలు సంస్కరణలు pvnarsimharao తీసుకువచ్చారు. అయితే ఆర్థిక సంస్కరణలపైన పేదరికం, నిరుద్యోగం, అసమానతల నిర్మూలనలో ఎన్నో ప్రత్యేకంగా మార్పులు తీసుకువచ్చిన ఘనత pv నరసింహారావుదే. అందుకే తెలుగు వెలుగు pv నరసింహారావుకు భారతరత్న ప్రకటించడం పట్ల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నారు.